మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేటటువంటిది ఒక పథకం కాదు. పేదవాడికి నిరుద్యోగాన్ని రూపుమాపి మహాత్మా గాంధీ కన్న కలలను సహకారం చేయటం కోసం, గ్రామ స్వరాజ్యాన్ని కాపాడటం కోసం, గ్రామాల్లో పని లేకుండా వలసవాదాన్ని అరికట్టడం కోసం, పేదరికంతో ఉన్నటువంటి వ్యక్తి కొనుగోలు శక్తి పెంచడం కోసం తీసుకున్నటువంటి గొప్ప వరం. ఇది ఒక పథకమే కాదు, ఇది పేదవాడికి పని కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేటటువంటి హక్కు, రాజ్యాంగంగా చట్టం పరం చట్టం చేసినటువంటిది. కానీ దీని ద్వారాగా రమారమి ప్రతి సంవత్సరం 6 నుంచి 7 కోట్ల మంది వలసవాదాన్ని ఆపి వ్యవసాయ కూలీలకి పని కల్పించేటటువంటి గొప్ప వరం ఈ మహాత్మా గ్రామీణ ఉపాధి హామీ పథకం. కానీ దేశానికి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా ఆర్ఎస్ఎస్కి కాంగ్రెస్ పార్టీకి సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ భూస్వామ్య వ్యవస్థని, జమీందారీ వ్యవస్థని వ్యతిరేకంగా పోరాడి గ్రామీణ వాతావరణంలో భూ పంపిణీ చేసినటువంటి గొప్ప సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ. ఇవాళ మళ్ళా భారతీయ జనతా పార్టీ తన అధికార మదంతో, కైపుతో మళ్ళా వలసవాదాన్ని ప్రోత్సహించి ఎక్కడున్న కుల వృత్తులు, కులం కలిగినటువంటి వాళ్ళు చిన్న చిన్న కులాలు ఆ కుల వృత్తులే చేయాలి అనేటటువంటి వాదనతో ఈ యొక్క భూస్వాములకి మరి ల్యాండ్ ఓనర్స్కి బానిసలు చేసేటటువంటి ప్రయత్నం మరలా మొదలుపెట్టారు. మా కార్యక్రమం ఒకటే, దీన్ని రద్దు చేయడానికి వీలు లేదు. వాళ్ళు అడిగినప్పుడు పని ఇవ్వాలి. వాళ్ళు సీజన్లో వలస, ఇప్పుడు గ్రామీణ వాతావరణంలో పంట పండించేటటువంటి 3-4 నెలలు సీజన్ ఉంటుంది. సీజన్లో మేము పనిస్తాం అనేటటువంటిది కాదు. ఎప్పుడైతే నిరుద్యోగం పని లేకుండా ఉంటాడో అప్పుడు పని కల్పించాల్సినటువంటిది మహాత్మా గ్రామీణ ఉపాధి హామీ పథకం. కానీ ఇవాళ కొత్త పేరు పెట్టారు దాన్ని విబిజీ రామ్జీ అని చెప్పి. దాని అర్థం చెప్పమని అడుగుతున్నాం డిమాండ్. దాన్ని కూడా భగవంతుడు శ్రీ రామచంద్రమూర్తి పేరుని దుర్వినియోగం చేస్తున్నటువంటి దుర్మార్గ విధానం. దీనికి వ్యతిరేకంగా ఏదైతే దేశంలో అన్ని పార్లమెంట్లో ఏకగ్రీవం తీర్మానం చేసినటువంటి ఈ యొక్క చట్టాన్ని ఎటువంటి మార్పులతో అమలుపరచాలి, మహాత్మా జాతీయ గ్రామీణ హామీ పథకాన్ని ఒక బాధ్యతగా, ఒక చట్టపరంగా దాన్ని అమలుపరచాలనే డిమాండ్లో భాగంగా ఇవాళ దేశవ్యాప్తంగా దాదాపుగా 2,500 మంది కూర్చొని దీని మీద చర్చించి దేశవ్యాప్తంగా మరలా మాకు ఎన్ఆర్ఈజే ముద్దు, ఈవీబీజీ రామ్జీ అనేటటువంటి శ్రీరామచంద్ర పేరు మీద దుర్వినియోగం చేస్తున్నటువంటి దాన్ని రద్దు చేసి మహాత్మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలి అనేటటువంటి మా డిమాండ్.